Hello friends, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు ఈ వీడియోలో బ్లౌజ్లో మిగిలిన క్లాత్తో ఇలాగ బ్యూటిఫుల్గా హ్యాంగింగ్స్ ఎలాగా చేసుకోవాలో ఈ ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోతుంది చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్టయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇప్పుడు ఈ టాజిల్స్ ఎలాగ వేసుకోవాలో చూసేద్దాం.
ముందుగా మనకి బ్లౌజ్ లో మిగిలిన క్లాత్ని అయితే తీసుకున్నాను. సో తీసుకొని దీన్ని నేను డబల్గా వేసుకున్నాను అనమాట. సో ఇలా డబల్ కాకుండా మీకు కావాలంటే త్రిబుల్ కానీ అలాగే ఇంకా నాలుగు మడతలు ఐదు మడతలు అలాగ ఎన్నైనా వేసుకోవచ్చు. అంటే శారీకి పట్టే టాజిల్స్ని బట్టి ఇలాగ వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాతకి తర్వాత ఇలాగ రౌండ్ గుండె ఏదైనా ఒక దాన్ని తీసుకోవాలి. సో నేనైతే ఐస్ క్రీమ్ బాక్స్కి వస్తుంది కదా తీసుకున్నా. అవి కాకుండా గ్లాసులు అలాగే ఏమైనా తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఇది ఎగ్జాక్ట్గా షేప్ ఉండేలాగా దీన్ని ఎగ్జాక్ట్గా ఇలాగ రౌండ్ అయితే కట్ వేసుకోవాలి. సో ఇలాగా ఇలాగే దీని పక్కనే ఇంకోటి కూడా వేసుకుంటున్నాను. సో దీనివల్ల ఇలాగ మనం ఒక నాలుగైదు మడతలు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎక్కువ క్లాత్ ఒకేసారికి కట్ కట్ చేసుకోవచ్చు అనమాట. సో నేను అందుకే దీన్ని క్లాత్ని అయితే ఇక్కడ నాకున్న పీస్ని ఇలా డబల్ అయితే చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాతకి ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసేసుకోవాలి. సో ఎగ్జాక్ట్గా రౌండ్ గుండేలాగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగ ఎగ్జాక్ట్గా మనం గీసిన దాని మీదే ఎగ్జాక్ట్గా రౌండ్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. నేను డబల్ లేయర్ వేసుకోవడం వల్ల ఇలాగ టూ అయితే కట్ చేసుకున్నాను అనమాట. సో కట్ చేసుకున్న తర్వాతకి మనకి ఈ క్లాత్ని కొంచెం సైడ్స్కి ఇలాగ అగరబత్తి లైట్గా మనం ఇలాగా కాల్చుకుంటూ వెళ్ళాలి, షోల్డరింగ్ చేసుకుంటూ వెళ్ళాలి ఇలాగా. సో దానివల్ల ఏంటంటే మనకి ఏమైనా క్లాత్ థ్రెడ్స్ ఏమైనా వచ్చేవి ఉంటే రాకుండా ఉంటాయి అన్నమాట ఇలాగా. సో మనం కట్ వర్క్ శారీస్ కూడా చేసుకుంటాం కదా, సేమ్ అలాగే ఇలా ఇక్కడ కూడా ఇలాగ చేసుకోవాలి. మరి ఎక్కువగా కాకుండా ఎడ్జెస్కి జస్ట్ ఇలా అగరబత్తి తగిలిస్తే చాలు, అది మనకి జస్ట్ ఫోల్డ్ అయినట్టుగా అవుతుందన్నమాట. సో దీనివల్ల థ్రెడ్స్ అనేవి ఒకవేళ వచ్చే బయటకు వచ్చే ఉన్నా కూడా అవి రాకుండా ఉంటాయి. సో ఇలాగ మొత్తం రౌండ్ మొత్తం కవర్ అయ్యే వరకు ఇలాగ మొత్తం అయితే కాల్చుకున్నాను. సో ఇలా ఇప్పుడైతే ఇలా కాల్చుకున్నాను అనమాట. సో ఇలాగా నాకు శారీకి ఎన్నైతే కావాలో అన్నీ కాల్చు ఇలాగే కాల్చుకోవాలి. సో నాకు శారీకి వచ్చేసి ఇది కట్ వర్క్ శారీ కాబట్టి నాకు ఒక వచ్చేసి ఒక ట్వెల్వ్ టు థర్టీన్ సరిపోతాయి. సో అలాగ ట్వెల్వ్ టు థర్టీన్ మొత్తం అయితే ఇలాగా నేను రెడీ చేసేసుకున్నాను.
నెక్స్ట్ ఇలాగా అన్నీ మనము కట్ చేసి పెట్టుకొని ఇలాగ రెడీ చేసుకున్న తర్వాతకి వీటిలోకి వచ్చేసి నేను మధ్యలో పెట్టుకోవడానికి ఇలాగ బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇవి కొంచెం బిగ్ సైజ్ బీడ్స్ అనమాట. ఇవి కొంచెం కలర్ పోయాయి, కలర్ పోయినా ఇంక లోపల పెడతాం కదా అని చెప్పేసి నేను ఇవి యూజ్ చేస్తున్నాను. మీరు ఇవి కాకుండా ధర్మాకోల్ బాల్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా యూజ్ చేయొచ్చు అనమాట. సో అలాగా ఏవైనా యూజ్ చేయొచ్చు, ఈ షేప్లో ఉండేవి మామూలుగా పర్ల్స్ అలాంటివి ఏమైనా యూజ్ చేయొచ్చు. సో అవి తీసుకున్నాను. తీసుకొని ఈ ఎగ్జాక్ట్గా దీనికి సెంటర్లో పెట్టేసుకున్నాను అనమాట. ఇలాగా పెట్టేసుకొని దీన్ని మనం ఫోల్డ్ చేసుకోవాలి ఇలాగా. ఇది మనము అడ్జస్ట్ చేసుకోవాలి చూసుకునేటప్పుడే, మనము మధ్యలో ఉందా లేదా ఇలాగ మనం ఫోల్డ్ చేసుకుంటూ మనకి చూసుకోవాలి. ఏదైనా కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా మనం అడ్జస్ట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాతకి దీనికి ఇక్కడ శారీలో కలిసే నార్మల్ థ్రెడ్తో అయితే ఇలాగ ఫోల్డ్ చేస్తాను అనమాట. ఇది నార్మల్ థ్రెడ్ ఇలాగా ఇలాగ ఒక ఒక సిక్స్ టు సెవెన్ రౌండ్స్ వేసిన తర్వాతకి ఒక త్రీ టు ఫోర్ నాట్స్ వేసుకోవాలి ఇలాగా ఇలాగా. సో ఇలా వేసుకున్న తర్వాత ఇక్కడ మనం కట్ చేసుకుంటే మనకి ఇది సరిపోతుంది అనమాట. సో నేను డబల్ లేయర్ వేసుకున్నాను. సో ఇంకొకటి చూపిస్తాను మీ క్లారిటీ కోసం. సో నేను ఇలా కట్ చేసుకున్న థ్రెడ్స్ని సారీ క్లాత్స్ని టూ లేయర్స్గా తీసుకున్నాను. ఇలాగ టూ క్లాత్ తీసుకున్నాను. కావాలంటే సింగిల్ లేయర్ కూడా వేసుకోవచ్చు, కానీ డబల్ లేయర్ అయితే ఇంకా మనకి లుక్ అనేది ఎక్కువగా బాగుంటుంది అనమాట. మనకు రఫిల్స్ ఎక్కువ వచ్చినట్టుగా అనిపిస్తుంది. సో అలా లుక్ బాగుంటుంది. సో మనం ఇలా ఫోల్డ్ చేసుకునేటప్పుడే మనం ఇలాగా చూసుకోవాలి, మనకి అన్ని సైడ్స్ ఈక్వల్గా వచ్చిందా లేదా అని చూసుకొని దీన్ని మనకు కావాలని కొంచెం అటు ఇటుగా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఏంటంటే మళ్ళీ ఎగుడు దిగుడుగా చేస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి చేయాల్సి వస్తుంది. ఇలాగా చేసిన తర్వాతకి మనము ఈ బీడ్ ఎంతవరకు అయితే ఉందో ఆ బీడ్ని చుట్టూ ఇలాగ కాటన్ క్లా థ్రెడ్తో అయితే ఫోల్డ్ చేసుకొని ఇలాగ టై చేసుకోవాలి. ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ నాట్స్ అలా వేసుకుంటే మనకి కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. ఇలాగ వేసుకోవాలి. సో ఇలాగా మనకి ఎన్ని కావాలి అనుకుంటే, మనకు ఒక శారీకి ఎన్ని టాజిల్స్ పడతాయి అనుకుంటే అన్ని టాజిల్స్ ఇలాగా రెడీ చేసుకోవాలి.
ఇలా మొత్తం అన్నీ ఇలాగ మనం ఫోల్డ్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు కాటన్ థ్రెడ్ని నేను ఒక ఫైవ్ స్ట్రాండ్స్గా తీసుకున్నాను. అంటే ఒక ఫోర్ స్ట్రాండ్స్ కానీ తీసుకోవచ్చు, అంటే టూని డబల్ చేయడం కానీ త్రీని డబల్ చేయడం కానీ అలా ఫోర్ టు సిక్స్ స్ట్రాండ్స్ అయితే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాతకి ఇక్కడ మనం హోల్ ఇక్కడ పైన ఉండేలాగా పెట్టుకున్నాం, ఇక్కడ ఈజీ కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కింద నుంచి ఈ కుచ్చుంది కదా, కుచ్చు చేసుకున్నాం కదా, ఈ ఈ ఫ్లవర్ మధ్యలోంచి మనం నీడిల్ని అయితే ఇన్సర్ట్ చేయాలి. ఇన్సర్ట్ చేస్తే మనకి ఇలాగా ఈ హోల్లోంచి పైకి వస్తుంది అనమాట ఇలాగా.
సో ఇలాగా వచ్చేలాగా చూసుకొని హోల్లోంచి ఎగ్జాక్ట్ పైకి వచ్చిన తర్వాత ఇక్కడ పైన పర్ల్స్ అయితే ఇన్సర్ట్ చేసుకుంటున్నాను. సో నేను బిగ్ సైజ్ పర్ల్స్ అయితే టూ తీసుకుంటున్నాను ఇలాగా. సో చూసారు కదా, ఇప్పుడు ఇలాగ వస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాతకి ఇక్కడ ఇక్కడికి వచ్చేసి మనకి ఇక్కడ మా మిడిల్లో ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ పెట్టుకోవాలి ఇలాగా. సో మనం కింద నుంచి పెట్టుకుంటే మనకి పర్ల్స్ అనేవి సరిగ్గా కనిపించవు, అందుకే పైనుంచి ఫస్ట్ కిందికి నీడిల్ ఇన్సర్ట్ చేసుకోవాలి ఇలాగా పైనుంచి. అప్పుడు మనకి డిజైన్ అంటే పర్ల్స్ ఫ్లవర్స్ అంతా బాగా లుక్ ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. ఇలాగా మనం కింద నుంచి ఇన్సర్ట్ చేసుకుంటే ఏంటంటే ఈ పర్ల్ మనకి సరిగ్గా కనపడదు, అందుకే పైనుంచి ఇలాగ ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే బాగా ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట ఇవి ఇలాగా. సో ఇలాగ మనం ఈజీగా వేసుకోవచ్చు. మన సా మిగిలిన బ్లౌజ్ మనకు బ్లౌజ్లో మిగిలిన క్లాత్ అయితే ఇలాగ మనం సింపుల్గా వేసుకోవచ్చు అనమాట. సో శారీకి మంచిగా మ్యాచింగ్ లాగా ఉంటుంది అండ్ చాలా లుక్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సో ఇక్కడ కట్ వర్క్ శారీ కాబట్టి నేను ఎక్కడైతే కట్ వర్క్ ఉందో అక్కడ యూజ్ చేస్తున్నాను ఇలాగ టాజిల్స్. అలా కాకుండా కట్ వర్క్ కాకుండా మామూలుగానే శారీ ఉంటే హోల్ శారీ అంతా ఒక వన్ వన్ ఇంచ్ డిస్టెన్స్లో తీసుకోవచ్చు. సో ఇలాగ త్రీ ఫోర్ టైమ్స్ నేను థ్రెడ్ని వేసుకున్న తర్వాతకి బ్యాక్ సైడ్కి ఇలాగ నాట్స్ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ఒక టూ నాట్స్ అలాగా వేసుకుంటే మనకి కుచ్చు అనేది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట.
ఆంటీ కొట్టింది నన్ను, మీ నాన్న తిడతావు.
ఇలాగా
వాడికి తెలుసు.
ఇలాగ నాట్ వేసుకున్న తర్వాతకి ఇక్కడ మనం థ్రెడ్ని కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇలాగా మనము హోల్ శారీ అంతా మనకి ఎక్కడెక్కడ కావాలో అలాగా టాజిల్స్ అయితే ఇలాగా మనం పెట్టుకోవచ్చు అనమాట. సో ఇది వేసుకునేటప్పుడు కూడా మనము అంటే మనము పర్ల్ ఎగ్జాక్ట్ పెడతాం కదా, అది కూడా హోల్ మనకి ఎగ్జాక్ట్గా పైకి ఉండేలాగా చూసుకొని పెట్టుకోవాలండి. లేదు అంటే మళ్ళీ మనం ఇప్పుకొని పెట్టుకోవాల్సి వస్తుంది. సో హోల్ మనకి ఇలాగ పైకి పెట్టుకుంటే మనకి ఇలాగ ఈజీగా మనం ఇన్సర్ట్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవి కాకుండా మీరు థర్మాకోల్ బాల్స్ అలాంటివి యూజ్ చేస్తే ఇంకా దానికి ఏం హోల్ ఉండదు కాబట్టి మనకి మామూలుగా నీడిల్తో ఇన్సర్ట్ చేస్తే వెళ్ళిపోతుంది. సో ఇలాగా మనము ఒక టూ త్రీ టైమ్స్ తీసుకుంటే ఇది ఇంకా స్ట్రాంగ్గా ఉంటుంది, శారీకి బాగా అటాచ్ అయిపోతుంది అనమాట ఇలాగా. సో జస్ట్ ఇలా ఒక టూ త్రీ టైమ్స్ ఒక ఫోర్ టు ఫైవ్ టైమ్స్ అలాగా తీసుకోవాలి. తర్వాత శారీని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని బ్యాక్ సైడ్కి ఇలాగ నాట్స్ అయితే వేసుకోవాలన్నమాట కనబడకుండా. ఈ నాట్స్ కూడా ఒక మనకి నీడిల్కి ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇలాగ మనము శారీ నీడిల్కి థ్రెడ్ని ఫోల్డ్ చేస్తే మనకు నాట్ కూడా గట్టిగా పడిపోతుంది. సో ఇలాగ ఒక నాట్స్ కూడా ఒక టూ టైమ్స్ అలాగా వేసుకుంటే మనకి ఇంకా టాజిల్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట.
అండ్ సింపుల్గా ఎక్కువ ప్రైస్ ఏం లేకుండా తక్కువ ప్రైస్లో మనం ఇలాగా సింపుల్ సింపుల్గా టాజిల్స్ అయితే వేసుకోవచ్చు బ్యూటిఫుల్గా. సో రిమైనింగ్ థ్రెడ్ని కట్ చేసేసుకుంటున్నాను. సో ఇలాగా, సో చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉందో. ఇలాగా హోల్ శారీ మొత్తం వేసుకోవాలి. సో ఫైనల్గా అయితే హోల్ శారీకి టాజిల్స్ అయితే ఇలాగ టై చేసేసాను అనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చాయి. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా వచ్చాయో. సో ఇలా సింపుల్గా మనకి బ్లౌజ్లో మిగిలిన క్లాత్ అయితే ఇలాగ సింపుల్గా బెండ్ బ్యూటిఫుల్గా టాజిల్స్ అయితే వేసుకోవచ్చు. చాలా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.